బ్రేకింగ్ చూస్తున్నాం. నాచారం పిఎస్ పరిధిలోని మల్లాపూర్ పారిశ్రామిక వాడలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఓ పెయింట్ కంపెనీలో భారీ ఎత్తున మంటలు ఎగిసిపడుతున్నాయి. 4 ఫైర్ ఇంజన్లతో మంటలను ఆర్పేందుకు అగ్నిమాపక సిబ్బంది తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. అగ్ని ప్రమాదం జరిగిన కంపెనీ పక్కనే నివాస ప్రాంతాలు ఉండటంతో స్థానికులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు.
मैं तुम्हारे को यहाँ देख रहा हूँ, तुम्हारे को मिला ही नहीं, मिला ही नहीं तुम। तुम्हारा कहाँ है अपने बच्चे? बच्चे उधर छोटा बच्चा उधर ही है।
కూడా ఆ మంట అవుతలేదు చూసావా? అది అటు ఇట్లా చూడు ఎంత బాగా అరే బుక్స్ ఉన్నాయి.
రేకులు గీకులు అన్నీ వాళ్ళు ఇప్పినట్టు.
ఇది అనుకుంటే ఆల్రెడీ దీనికి అనుకున్నాయి. ఈ బ్లూ షీట్ దానికి అనుకున్నాయి.
ఎవరు లేరు దెంకపోయారు.
ఎవరు లేడు అందులో.
నాచారం పిఎస్ పరిధిలోని మల్లాపూర్ పారిశ్రామిక వాడలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. hmtv screen పై మనం ఎక్స్క్లూజివ్ గా విజువల్స్ ను చూస్తున్నాం. ఓ పెయింట్ కంపెనీలో భారీ ఎత్తున మంటలు ఎగిసిపడుతున్న దృశ్యాలను చూస్తున్నాం. 4 ఫైర్ ఇంజన్లతో మంటలను ఆర్పేందుకు అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అగ్ని ప్రమాదం జరిగిన కంపెనీ పక్కనే నివాస ప్రాంతాలు ఉండటంతో స్థానికులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఇక ఒకవైపు దట్టంగా పొగలు అలుముకున్నాయి. దాంతో ప్రజలు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. అగ్నిమాపక సిబ్బంది తీవ్ర ప్రయత్నాలు చేస్తున్న దృశ్యాలను మనం hmtv screen పై ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. హైదరాబాద్ చుట్టుపక్కల అగ్ని ప్రమాదాలు అనేవి సర్వసాధారణమైపోయాయి. రోజు ఏదో ఒక మూలన అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. సేఫ్టీ అధికారులు సేఫ్టీ నిబంధనలను పాటించాలని చెబుతూ ఉన్న చాలా కంపెనీలు పెడచెవిన పెడుతూ ఉన్నాయి. నివాస ప్రాంతాలలోనే ఇలాంటి కంపెనీలు ఉండటం, అగ్ని ప్రమాదాలు జరగటం తరచూ నిత్యకృత్యమైపోయింది. దీనిపై అధికారులు కూడా దృష్టి సారిస్తూ ఉన్నారు. ఒక పెయింట్ కంపెనీలో భారీగా ఎగిసిపడుతున్న మంటలను మనం ఇప్పుడు hmtv screen పై ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. ఫైర్ సిబ్బంది అయితే మంటలను ఆర్పేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. 4 ఫైర్ ఇంజన్లు కూడా అక్కడ మంటలను అదుపులోకి తెచ్చేందుకు తీవ్ర ప్రయత్నాలైతే చేస్తూ ఉన్నాయి.
ఆల్రెడీ దీనికి అనుకున్నాయి. ఈ బ్లూ షీట్ దానికి అనుకున్నాయి.
ఎవరు లేరు దెంకపోయారు.
ఎవరు లేడు అందులో.
అంటుకుంది, అంటుకోలే.
బ్లూ షీట్ అంటుకుంది నాకు తెలిసిన వాడికి అయితే.
ఏ అంటలే, అది అంటే ఇంకా ఎక్కువ అవుతుంది.
అరే ఆల్రెడీ చెట్టు కాలిపోయిందిరా.